నేను చార్మిని వాళ్ళ ఇంట్లో ఒక్క నిడిచిపెట్టి నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నా.
చెప్పిన ఒక టూ డేస్ ఉండు, ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పిన, ఆయన అస్సలు నా మాట వినలేడు. రంజిత్ ఇప్పుడే కాల్ చేసిండు, నాకు సిగ్గవుతుంది. ఒకటే వస్తుంది అన్నట్టు, అబార్షన్స్ అన్న అవుతుంది లేకపోతే Delivery అన్న అవుతుంది అని చెప్పి భయపెడుతుర్రు. ఈ రోజుకి నేను అడ్మిట్ అయ్యి త్రీ డేస్ అవుతుంది.
నేను చార్మిని వాళ్ళ ఇంట్లో ఒక్క నిడిచిపెట్టి నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నా. అంటే చార్మి ఉండు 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 అని అంటుంది, కానీ నాకు కొద్దిగా వర్క్ ఉండి వెళ్ళిపోతున్నా. ఇక నిన్న నైట్ అంతా ఏడ్చింది నా కోసం, అంటే ఉండు ఉండు అని చెప్పి. కానీ నాకు అక్కడ ఉండడానికి వీల్లేదు, నాకు అక్కడ వర్క్ ఉన్నది కాబట్టి నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ చార్మి ఏమో మస్తు బాధపడుతుంది నా గురించి. అంటే ఏమనుకుంటుందంటే మా ఇంటికాడ ఈయనకు ఉండబుద్ధి అవుతలేదు కావచ్చు, ఏమైనా ప్రాబ్లం ఉంది కావచ్చు, అందుకోసం అని ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోతున్నా అని చెప్పి చార్మి అనుకుంటుంది. కానీ ఏంటంటే నాకు వర్క్ ఉన్నది, నేను అది కూడా చెప్పిన, నాకు వర్క్ ఉన్నది, సండే వీడియో ఎడిటింగ్ చేసి అలాగే అది పెట్టేయాలి, లేకపోతే సబ్స్క్రైబర్స్ మన సబ్స్క్రైబర్ తిట్టుకుంటారు, అందుకని చెప్పి నేను ఒక్కరిని చార్మిని ఇచ్చిపెట్టి వెళ్ళిపోతున్నా. నాకు కూడా ఉంటుంది బాధ అనిపిస్తుంది.
రంజిత్ అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు. చెప్పిన ఒక టూ డేస్ ఉండు, ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పిన, ఆయన అస్సలు నా మాట వినలేడు. ఏమనంటే వీడియో అప్లోడ్ చేసేది ఉంది, సండే వీడియో పెట్టాలి, ఎడిటింగ్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోయిండు. ఒక టూ డేస్ ఉంటే నేను కూడా వస్తుండే కదా, మళ్ళీ నువ్వు ఎన్నిసార్లు తిరుగుతావు అటు ఇటు నన్ను తీసుకురావడానికి అని చెప్పినా కూడా వింటలేడు, వినకుండానే వెళ్ళిపోయిండు. నాకు కూడా ఉంటుంది కదా ప్రెగ్నెన్సీ టైంలో ఒక టూ డేస్ నా హస్బెండ్ నాతో ఉంటే బాగుంటుంది అది ఇది అని చెప్పి, కానీ ఆయన మాత్రం వినలే. మస్తు బతిమలాడిన పొద్దున్న నుంచి. బ్యాగ్ చదివేటప్పుడు కూడా సరిగ్గా అస్సలు చదవట్లేను, నిజంగా పోతుండా అన్న డౌట్ తోటే ఉండే నాకైతే, కానీ వెళ్ళిపోయాడు. మీరే చెప్పండి, ప్రెగ్నెన్సీ టైంలో హస్బెండ్ పక్కన ఉండాలని అనిపిస్తుందా అనిపించదా? కానీ నేనేమో అర్థం చేసుకోకుండా పోయాడు. నా బాధ ఏంటంటే ఎన్నిసార్లు అటు ఇటు తిరుగుతాడు, ఒక టూ డేస్ ఆగితే నేను కూడా వచ్చేస్తా కదా, ఇక్కడ నేను డాక్టర్కి రిపోర్ట్స్ చూపించేది ఉంది, చూపించి ఇద్దరం కలిసి ఒకే టైంకి వెళ్దామని చెప్పిన, కానీ వినకుండానే వెళ్ళిపోయాడు.
ఇక బస్సు కదిలింది. ఇక చార్మికి ఫోన్ చేసి చెప్తా బస్సు కదిలిందని.
తను బస్సు ఎక్కేంత వరకు నేను నమ్మలే ఇంకా నిజంగా వెళ్తున్నాడు అని చెప్పి. అప్పటికి ప్రాంక్ చేస్తుండేమో మళ్ళీ రిటర్న్ వస్తాడు అన్న ధ్యాసలోనే పోయింది. కానీ తను బస్సు ఎక్కిన తర్వాత వీడియో కాల్ చేసిన తర్వాత అప్పుడు చూసిన తను బస్సులో ఉండడం.
A few moments later.
ఇప్పటిదాకా మంచిగా పడుకొని ఉన్నా. ఇక బండి ఒక్కొక్క ఆపేయండి అంటే బండి ముందుకు పోతలే అని చెప్పి లేచి చూస్తే ఇక్కడ దాబా కాడ ఆపిండు. అందరు పోయి తింటారు. మనకు ఎట్లాగో మా వైఫ్ చార్మి గారు మనకు ఉప్మా చేసి పెట్టింది కదా, అదే తిందాం. పర్లేదు, ఈ మధ్య మంచిగానే అవుతుంది వంటలు.
రంజిత్ ఇప్పుడే కాల్ చేసిండు, నాకు సిగ్గవుతుంది.
దేవత తనే ఒక దేవత.
ఎందుకంటే రంజిత్ ఒక మాట అన్నాడు, ఏంటంటే నేను చేసిన ఉప్మా బాగుందంట. అంటే నాకు వంటలు ఏం రావు, పెళ్ళికి ముందు ఇంత కూడా ఒక్క వంట కూడా నేర్చుకోలే. పెళ్ళి తర్వాతనే అన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నా, చేస్తూనే ఉన్నా. అక్కడ చేస్తున్నప్పుడు నాకు ఎంకరేజ్ చేయాలన్నట్టు, అంటే కొంచెం బాగాలేకపోయినా బాగుందని చెప్పి ఎంకరేజ్ చేసి నెక్స్ట్ టైం మంచిగా చేస్తూ ఉంటా. ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజ్ చేసుకుంటే అట్లనే ఉంటే నాకు అసలు చేయబుద్దే కాదు. కానీ రంజిత్కి చేసింది అయితే బాగుందంట ఉప్మా. ఇందాకనే కాల్ చేసిండు, చెప్పిండే.
ఈ రోజు అయితే నేను హాస్పిటల్లో మళ్ళీ అడ్మిట్ అయినా ఎయిత్ మంత్లో. ఎందుకు అడ్మిట్ అయినా అంటే టూ డేస్ నుంచి ఫుల్ లూజ్ మోషన్స్ అవుతున్నాయి. గులాబ్ జామ్ తిన్నా, సజ్జ గింజలు సంథింగ్ ఏదైనా తిన్నా, ఏది తిన్నా కూడా అస్సలు తక్కువ అవ్వట్లేదు. అందుకే హాస్పిటల్కి వస్తే డాక్టర్స్ ఏమో అడ్మిట్ అవ్వాల్సిందే అని చెప్పారు.
గైస్ అలా చార్మిని హాస్పిటల్ తీసుకొచ్చినాం. అది అనుకోకుండా హెల్త్ బాగాలేకపోతే ఒక్కసారి ఇట్లా చూసొద్దామని వస్తే వాళ్ళేమో అడ్మిట్ చేసుకున్నారు. ఆరోగ్యం అంత ఏం సీరియస్గా లేదు కానీ కానీ కొంచెం డల్గా అవుతుంది, వీక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఫ్రూట్స్ తింటుంది. ఇంకా సాయంత్రం మళ్ళీ డాక్టర్స్ వచ్చి చెక్ చేస్తారు. ఇంకా ఎప్పుడైతే కొంచెం యాక్టివ్గానే కనబడుతుంది కానీ కొంచెం బాడీ అయితే వీక్ ఉందంట. ఏమైనా డాక్టర్స్ చెక్ చేసిన తర్వాత టెస్ట్లు చేసిర్రు. ఇంకా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చెక్ చేసిన తర్వాత అప్పుడు హెల్త్ బాగుంటే ఇంటికి పంపిస్తారు, లేకపోతే మళ్ళీ వాళ్ళే అడ్మిట్ చేసుకొని ఉంటారు.
బ్లడ్ రిపోర్ట్స్ అయితే వచ్చినాయి. బ్లడ్ ఇప్పుడు నైన్ పాయింట్ త్రీకి వచ్చింది. మమ్మీ బయటికి వెళ్ళింది పాలు తేవడానికి, అందుకే ఇక నేనే వెళ్ళి రిపోర్ట్స్ తెచ్చుకున్నా. రంజిత్ని అయితే చాలా మిస్ అవుతున్నా, ఎందుకంటే లాస్ట్ టైం అడ్మిట్ అయినప్పుడు రంజితే ఉండే నా పక్కన. ఇంకా నేను డెలివరీకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కాబట్టి తను అక్కడే ఉన్నాడు, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. Baby, miss you baby.
I'm waiting for you, baby.
ఇందాకనే తిన్నా, అందుకే వాకింగ్ చేస్తూ ఉన్నా. టైం అయితే మార్నింగ్ సిక్స్ అవుతుంది. డాక్టర్స్ ఏమో నైన్ ఓ క్లాక్కి వస్తారు. నిన్న జస్ట్ ట్యాబ్లెట్సే ఇచ్చిర్రు, మేబీ ట్యాబ్లెట్స్ కన్నా తగ్గుతుందేమో అని చెప్పి, కానీ అయినా కూడా తగ్గలే. ఎర్లీ మార్నింగ్ కూడా అట్లనే అయింది. మళ్ళీ ఇప్పుడు డాక్టర్స్ వచ్చిన తర్వాత సెలైన్ పెడతారా, మళ్ళీ ఏం చేస్తారా అనేది తెలుస్తుంది. ఇంకా ఈ రోజుకి నేను అడ్మిట్ అయ్యి త్రీ డేస్ అవుతుంది. ఇంజెక్షన్స్, గ్లూకోజ్ అయితే ఏం రాయలేరు డాక్టర్, కానీ త్రీ డేస్ కంటిన్యూస్గా ట్యాబ్లెట్లే ఇచ్చారు. దానివల్లనే ఇప్పుడు బెటర్ తగ్గింది ఈరోజు. మేబీ ఈరోజు పంపిస్తారు. యాక్చువల్లీ అడ్మిట్ అవ్వకపోతుండే, కానీ ఎయిత్ మంత్ కదా, కొంతమందికి ఎయిత్ మంత్లో కూడా డెలివరీ అయిపోతూ ఉంటుంది, లూజ్ మోషన్స్ అయ్యి అట్లా అని చెప్పి ఒక భయంతో వచ్చినాం. కానీ thank God అట్లేం లేదు, జస్ట్ అవి నార్మల్ లూజ్ మోషన్స్ అనే చెప్పారు. ఈరోజు అయితే థర్డ్ డే. ఈరోజు మార్నింగ్ ఇక డాక్టర్స్ వచ్చి డిశ్చార్జ్ చేసేస్తారు. ఇంకా
డాక్టర్లు అయితే ఇప్పుడే వచ్చిండే, చెక్ చేసిండే, డిశ్చార్జ్ రాసిండే. సో ఇంకా నర్సు ఉంటారు కదా, వాళ్ళు డిశ్చార్జ్ సమ్మరీ అంతా రాసి ఒక స్లిప్ ఇస్తారు, డిశ్చార్జ్ రిపోర్ట్ లాగా అదొకటి ఇస్తారు. అంతా రెడీ చేసి పెట్టుకున్నాం వెళ్ళడానికి. ఇంకా ఆమె డిశ్చార్జ్ సమ్మరీ అయిపోతే వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యిండే. ఇప్పుడైతే హెల్త్ బాగానే ఉంది. డాక్టర్కి అడిగిండే, డాక్టర్ మరి నేను బయట ఫుడ్ ఏం తినట్లేను, ఫస్ట్ అడ్మిట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఏం తినట్లేను, మళ్ళీ ఎందుకు లూజ్ మోషన్స్ అవుతున్నాయంటే ఐరన్ టాబ్లెట్స్ వాడుతున్నావు కదమ్మా, దానివల్లనే దానికి తగ్గట్టుగా నువ్వు జ్యూసెస్ అయినా కొబ్బరి నీళ్ళు అయినా ఇంకా ఎక్కువ తీసుకుంటూ ఉండాలంట. అట్లా తీసుకుంటూ ఉంటే ప్రాబ్లం ఉండదు, సెట్ అయిపోతుంది, నార్మల్ అయిపోతావు అని చెప్పిండే. ఇంకా ఇప్పటి నుంచి జ్యూసెస్ అయినా కొబ్బరి నీళ్ళు అయినా ఏవైనా ఇంకా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇంకేంటంటే బ్లడ్ ఎట్లయినా నీకు నైన్ ఉంది కదా, అడ్మిట్ అవ్వు అని చెప్పింది డాక్టర్. ఇంజెక్షన్స్ ఇస్తామని అంటే లేదు మేడం, నేను బీట్రూట్ జ్యూస్ అవన్నీ తాగుతున్నా కదా, అట్లా ఉన్నందుకే నాకు సెవెన్ నుంచి నైన్కి వచ్చింది అని అంటే మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నది. అప్పుడు బ్లడ్ పెరిగి పెరిగితే ఏం కాదు, పెరగకపోతే మళ్ళీ అడ్మిట్ చేసుకుంటానే చెప్పింది మేడం. చూడాలి ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అనేది. ఎయిత్ మంత్లో లూజ్ మోషన్స్ అయినా ఉమ్ము నీరు పోయినా కూడా ఒకటే వస్తుంది అన్నట్టు, అబార్షన్స్ అన్న అవుతుంది లేకపోతే డెలివరీ అన్న అవుతుంది అని చెప్పి భయపెడుతుర్రు. చెప్పే వాళ్ళన్నీ చాలా రకాలుగా చెప్పి భయపెట్టిస్తూనే ఉన్నారు. అట్లా అని చెప్పి సడన్గా loose motions three days continuous అయినా కూడా నేను హాస్పిటల్కి వెళ్ళిపోయి చూపించుకుంటే డాక్టర్ ఏమన్నదంటే, ఇప్పుడేం డెలివరీ కావు నువ్వు, అవి నార్మలే, సో త్రీ డేస్ నువ్వు హాస్పిటల్ ఉంటే నీకు అబ్జర్వేషన్ చేస్తాం, ఒకవేళ డెలివరీ అయితే అవుతావు లేకపోతే లేదు అన్నట్టుగా పెట్టిండే. త్రీ డేస్ నేను కంటిన్యూస్గా హాస్పిటల్లో ఉండి వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అన్ని తిని కంటిన్యూస్గా ఫుడ్ డైట్ అంతా మెయింటైన్ చేయడం వల్ల మళ్ళీ నేను నార్మల్ అయినా. కంటిన్యూస్గా ఒక డేలో six seven times loose motions వెళ్ళిండే నేను. సిక్స్ సెవెన్ టైమ్స్ వెళ్తే ఎంత వీక్ అయిపోతాం, అట్లా వెళ్తే కూడా చాలా వీక్ అయిపోయినా నేను. అట్లా డాక్టర్స్ అవన్నీ ట్యాబ్లెట్స్ ఇచ్చి నాకు అబ్జర్వేషన్లో పెట్టి క్లియర్ చేసి మంచిగా అయిన తర్వాత నాకు పంపించారు. అనుకోవచ్చు అక్క మీరు ఒకరే ఉన్నారు వీడియోలో, మరి మీరే మీ వాళ్ళు ఎవ్వరు లేరా అని చెప్పి. పేషెంట్ ఎంబడి అటెండర్ లేనిది పేషెంట్ అడ్మిట్ చేసుకోరు. త్రీ డేస్ నుంచి మా మమ్మీ నాతోటి ఉంది, అన్నయ్య కూడా అప్పుడప్పుడు వచ్చి టైం పాస్ చేసి వెళ్ళడం అట్లా కూడా అయింది. వీడియో వర్క్ అంటే వాళ్ళు కొంచెం వీడియో వర్క్కి రావడానికి ఇష్టపడరు, వాళ్ళకి కూడా ఇష్టం లేనిది నేను మళ్ళీ ఫోర్స్ కూడా నేను కూడా ఏం చేయలేను కాబట్టి నేను కూడా అంత ఏం అడగను అన్నట్టు. ఇంకా ఎయిత్ మంత్లో ఏమన్నా జాగ్రత్తలు ఏమన్నా తీసుకున్న తీసుకోవాల్సినవి ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, అవన్నీ నేను ఖచ్చితంగా పాటిస్తున్నా. బ్లడ్ తక్కువైనప్పుడు మీరు అన్నీ కామెంట్ చేసిర్రు కదా, బీట్రూట్ జ్యూస్ తాగండి అక్క, అవి తినండి ఇవి తినండి అని చెప్పి, అవన్నీ తిన్నందుకే నాకు బ్లడ్ అనేది ఇంకా ఎక్కువ అయింది. దానికి మీకు చాలా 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 thanks. ఇంకా ఇప్పుడు ఎయిత్ మంత్ కాబట్టి ఏమన్నా ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా, మళ్ళీ లూజ్ మోషన్స్ అవ్వకుండా స్టమక్ పెయిన్ రాకుండా ఇంకేమన్నా ఉన్నాయా అని కూడా కామెంట్ చేస్తూ ఉండండి. నేను ప్రతి ఒక్కటి పాటిస్తూ ఉంటా, ప్రతి ఒక్క కామెంట్ కూడా నేను చదువుతూనే ఉంటా.
అండ్ వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇట్లనే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇట్లనే హెల్త్ గురించి టిప్స్ ఇస్తూ ఉంటే మేము అవి మీ మీకు యూజ్ కాకపోయినా నాకు నవ్యకకి చాలా యూజ్ అవుతాయి అవి కొన్ని. మీ కామెంట్స్ వల్లనే కొంచెం మాకు డేర్ అనేది వస్తుంది. అందుకనే మీరు ప్రతి ఒక్కటి కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఇట్లనే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you all.